సంగారెడ్డి జిల్లా ఆందోల్ మాజీ mla kranthi kiran Telangana రాష్ట్ర బడ్జెట్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేకుండా తయారైందని, వాస్తవ పరిస్థితులకు పూర్తి భిన్నంగా ఉందని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మోసం చేసిందని విమర్శించిన kranthi kiran ఎన్నికల ముందు ఇచ్చిన 420 హామీలకు ఇప్పుడేమి గుర్తు లేకుండా పోయిందని అన్నారు. గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు హయాంలో ప్రారంభమైన సంక్షేమ పథకాలను పక్కన పెట్టి కొత్తగా ప్రజల ప్రయోజనాల కోసం ఎలాంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. ఆందోల్ నియోజకవర్గం, నారాయణఖేడ్, జహీరాబాద్, సంగారెడ్డి నియోజకవర్గాల్లోని
3.5 లక్షల ఎకరాల భూములను
సస్యశ్యామలంగా చేసే సంగమేశ్వర, బసవేశ్వర సాగునీటి ప్రాజెక్టులు కేసీఆర్ హయాంలో రూపకల్పన చేసినట్టు kranthi kiran గుర్తు చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టులను పక్కన పెట్టడం వల్ల స్థానిక రైతాంగాన్ని తీరని అన్యాయం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆందోల్ నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు లింగంపల్లిలో 500 ఎకరాల విస్తీర్ణంలో ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ ఏర్పాటు చేసేందుకు గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, భూసేకరణ కూడా పూర్తయి రైతులకు నష్టపరిహారం కూడా అందించారని వివరించారు. అయితే తాజా బడ్జెట్లో ఆ ప్రాజెక్టుపై ఎలాంటి ప్రస్తావన లేకపోవడం బాధాకరమని kranthi kiran విమర్శించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కరోనా వంటి మహమ్మారి సమయంలోనూ ప్రాజెక్టుల మంజూరు కోసం కేసీఆర్ను ఒప్పించగలిగానని, కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని నిర్లక్ష్యం చేసిందని చెప్పారు. ప్రస్తుతం ఆందోల్ ఎమ్మెల్యే మంత్రి దామోదర రాజనరసింహ ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత బడ్జెట్ను ప్రజాప్రభుత్వం రూపొందించిన బడ్జెట్ కాదని, తెలంగాణ భూమి సోయిలేని బడ్జెట్గా అభివర్ణించిన kranthi kiran ఇది ప్రజలకు ఎలాంటి మేలు చేయదని స్పష్టం చేశారు. ప్రజల సమస్యలను గాలికొదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు.
ఈరోజు అసెంబ్లీ అబద్ధాలకు వేదిక అయింది. వాస్తవ పరిస్థితులు భిన్నంగా ఈనాడు బడ్జెట్ ఉన్నట్టు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. గత 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ తొలి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకు తెలంగాణ పునర్నిర్మాణం ఎట్లా జరగాలనో వాటికి బాటలు వేస్తూ తీసుకున్న అన్ని సంక్షేమ పథకాలని పాతలు వేసి కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా అధికారంలో రావడానికి ఇచ్చిన 420 హామీలన్నింటినీ విస్మరించి ప్రజల్ని మోసం చేసిందని ఈ బడ్జెట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసపూరితమైన పార్టీ అని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఏదైతే మా నియోజకవర్గంలో సింగూరు ప్రాజెక్ట్ ఉందో, సింగూరు పరివాహక ప్రాంతంలో అయినటువంటి మా ఆందోళన, అట్లాగే నారాయణఖేడు, జహీరాబాదు, సంగారెడ్డి నియోజకవర్గాల్లో దాదాపు 3,70,000 ఎకరాలకు సాగునీరు అందించే ఒక ప్రాజెక్టును కేసీఆర్ గారు రూపకల్పన చేయడం జరిగింది. ఆ ప్రాజెక్టు పేరు సంగమేశ్వర బసవేశ్వర. సంగమేశ్వర బసవేశ్వర పనులు మా ప్రభుత్వంలో మొదలైనవి. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మొదటి బడ్జెట్లో నిధులు కేటాయించలేదు, సెకండ్ సారి ప్రభుత్వంలో కూడా నిధుల్ని కేటాయించలేదు. అంటే అర్థం ఏంటంటే సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులను ఈ